Hello friends, welcome back to our channel Avika Vines. దోస్తులు, ఈ వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని నొక్కండి. అలా చేస్తేనే మేము పెట్టే ప్రతి వీడియో మీ నోటిఫికేషన్స్లో వస్తాయి. మరి దోస్తులు, మీరు ఎంతగానో ఇష్టపడుతున్న అత్త సావిత్రమ్మ సిరీస్లో Part fifteen మీ ముందుకు వచ్చేసాము. మరి Part fifteen ఏముండబోతుందో లేట్ చేయకుండా వెళ్ళి చూసేద్దామా? అయితే దోస్తులు, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో వీడియో పైన మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. హైప్ చేయండి ఫ్రెండ్స్ మన వీడియోస్ని. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పంతులు ఉన్నాడా ఇంకా ఇంట్లోనే? పీకిండా? ఉన్నాడమ్మా, పోతాడా? ఏడబోతాడు? వచ్చిండు కదా, జ్యూసులు అంటాండ్రు, అవంటాండ్రు, ఇవంటాండ్రు, చేసి చేసి చచ్చిపోతాన్నా. ఏ నాతోటి కాదమ్మా. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఓసారి యాపిల్ జ్యూస్ అన్నాడు, ఓసారి బనానా జ్యూస్ అన్నాడు, ఓసారి క్యారెట్ జ్యూస్ అన్నాడు, ఏబీసీ జ్యూస్ అంటాండు, ఏందో అంటాండు. నీ అమ్మ సపరేక్ ఒక కాకరకాయ వేసి జ్యూస్ పట్టి పోయబుద్ధి అవుతుంది నాకు. కాకరకాయ పట్టి పోయకపోయినావే, ఇంకోసారి జ్యూస్ అన్నాడు, బాస్ అన్నాడు. నన్ను ఇప్పుడు ఇంకోసారి పిలవాలి కానీ కాకరకాయ జ్యూస్ పోయకపోతే నా పేరు సుగుణనే కాదమ్మా. కాకరకాయలున్నా ఏంతకు ఇంట్లో? లేకపోతే లేకపోయా, పోయి కొనుకొచ్చి మరీ పట్టిపోతా. ఏమనుకుంటాడో నా గురించి? పంతులు పంతులు పావుసేరు మెంతులు మంచిగానే ఉన్నాడే. పంతులది జుట్టు చూసినావా అమ్మ? వెనకకు బోడ కాకరకాయ బొట్టు లెక్కున్నది. ఆ జుట్టుకు దారం కట్టి టంగు టింగున కొట్టండి. కొడదాం, ఎప్పుడో ఒకసారి చూద్దాం, చూసి ఇద్దరం కలిసి గదే పని చేద్దాం. ఏ గిసంటి పంతులు బేకార్లు అంతా మనం నమ్మనే నమ్మద్దు. ఇప్పుడు కొన్ని వస్తున్నాయి ఆ టెక్నాలజీలు. ఏఐ అటనే, ఏఐ అంటే ఏది పడితే అది చెప్తుందట. మరి గవన్నీ ఉండంగా ఫోన్లు ఉండంగా ఇంకా పంతులు మెంతులు అనుకుంటా గానని పట్టుకొని కూర్చుంటాను. ఆ బిత్తిరిదానికి తెలివి ఉంటగానే ఆ సాబిత్రి బిత్తిరిది గట్లనే పిలుచుకుంటది. మనకు గంత మైండ్ లేకుండున్నామా? మూఢ నమ్మకాలు అవన్నీ, గట్లాంటివి నమ్మద్దు. లేకపోతే ఏందమ్మా, నేను నాకు పెళ్ళి ఎప్పుడైతుందా అని నేను మంచిగా కూర్చొని జ్యూసులు తెచ్చి అవి తెచ్చి ఇవి తెచ్చి నా జాతకం చూడు అయ్యగారని నేను చెప్తే ఏం చేసిండే చూడలేడా? చూసిండు, నా జాతకం చూసిండు, మా అత్త జాతకం చూసిండు. మా అత్తనట నేను చచ్చిపోయినాక సంవత్సరానికి చచ్చిపోతుందట. నీ అత్త నువ్వు చచ్చినాక చస్తుందటనే? నేను మా అత్త ఎప్పుడెప్పుడు చస్తుందా, నేను ఎప్పుడెప్పుడు మా బావని చేసుకుందామా నేను చూస్తా ఉంటే మీ అత్త నువ్వు చచ్చినాక సంవత్సరానికి చస్తుంది అంటాంటే అవ్వ అంటే నా పెళ్ళే కాదన్నట్టు గట్ల చెప్తాండు అయ్యగారు పాడుగాను. ఆ పాస్వాన్ల అయ్యగారు ఏం చెప్పిండు తెలుసానే? నీకేం చెప్పిండమ్మా? నేను గట్లనేనే నా పెళ్ళి ఎప్పుడైతుంది అయ్యగారు, నా జాతకం చూడని చతబిత నక్షత్రం అన్నీ చెప్పిన.
ఆవు చెప్పిండ్రు. ఏమన్నాడు? నీకు అసలు పెళ్ళే కాదన్నాడంటే. నీకు ఆల్రెడీ ఒకసారి అయింది కదమ్మా, నీ మగుడు నిన్ను ఇడిచిపెట్టి వీకెండ్ అని తెలియదా ఆ పంతులకు? ఏమంటున్నావే? ఆహా గట్ల కాదమ్మా, ఇడిచిపెట్టి పారిపోయిండు కదా. పారిపోయిండా? గదే అమ్మా, నీకు భయపడి పారిపోలే కాదే, ఏటో వీకెండు. ఆ గదే, నువ్వో భాషలు అంటాను నేనో భాషలు అంటానా, తెలదా అయ్యగారుకు? గా సంగతి తెలుసు, ఆడే కదా మా పెళ్లి చేసింది. గిప్పుడు గిప్పుడేమన్నా పెళ్లిళ్ళు అయ్యే ఛాన్సులు ఉన్నాయా అని అడిగినా, అడిగితే నీకు అసలు ఛాన్సే లేదు, మళ్ళా పెండ్లే కాదు అని అంటాండే. అంటే ఏసి నమ్మకుండి గిసంటి పంతులను, అంతా అట్టి మాటలు. ఏ నేను అస్సలు నమ్మ. ఏదో పోనీతి, ఇగో చూడమ్మా నీ జాతకం గిట్లున్నది, ఇగో గీ పరిష్కారం చెయ్యు, ఈ పరిహారం చేసినావంటే నీకు వారం రోజులల్లా పెళ్లి సంబంధం సెటిల్ అవుతుంది, నెల రోజులల్లా పెళ్లి అవుతుంది, ఈ ఆరు నెలలల్లా నీ కడుపులో కాయగత్తదని చెప్తేనేమో పంతులు మంచోడని మంచిగా నమ్ముదు, కొబ్బరికాయ కొడదు, నూట పదహారులు పెడదు, ఎన్ని చేద్దాము. నీ అవ్వ పంతులంటే గట్లుంటాడు కానీ నీకు అసలు పెళ్ళే కాదంటాడేమోనే. నాకు గదే చెప్తాడు అనుకున్నా అమ్మా. నువ్వు గీ పూజ చెయ్యు గా పూజ చెయ్యు, మీ అత్త ఆయుష్ తగ్గుతుంది, అత్త తొందర పుట్టుక్కంటది, తర్వాత నువ్వు పెళ్లి చేసుకోవచ్చు అని చెప్తాడేమో అని నేను అనుకుంటే నేను చచ్చినాక చత్తదంట అండి అత్త. నేనేం చచ్చినాక అది చచ్చుడు ఎందుకు, అట్లే చావమను. దానికి ఇక నేను చచ్చుడు ఎందుకు, మా అత్త చచ్చుడు ఎందుకు, మా బావగాడ చత్త పీడ పోతుంది కదా. దరిద్రపు మొక్క పొడు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, ఎందుకు ఆ బతుకు? అవ్వ మాటిని నన్ను పెళ్లి చేసుకుంటలేడు అని బతికేందుకు చెప్పు. గాబిత్రి మొక్కపుదేమో గాయనను పిలిపించి ఏమడుగుతాందో ఏమో. తినేసరికట రెండు పెళ్లిళ్ళు అవుతాయట. ఆ సార్ ఒక్క పెళ్ళే చేసుకోనంట అంటే రెండు పెళ్లిళ్ళు ఏ నుంచి అయితే. ఆగో నీకెట్లా తెలిసే గిమ్ముచ్చట? ఎవ్వలకి చెప్పొద్దన్నది మాదనే, నీకు తెలిసిందంటే నన్నే చంపెత్తది, నేనే చెప్పినా కావచ్చని. ఏం చెప్పలేను కానీ నీకు. చెప్పకపోతే నాకు తెలియదా అమ్మ, ఒకటే ఇంట్లున్నాం, మీరు మాట్లాడుకుంటా ఉంటే వినబడ్డది నాకు. గా విద్య అమ్మనేమో మొగుణ్ణి ఇల్లరికం తెచ్చుకోకపోతే మొగుణ్ణి ఇడిచిపెట్టి నీ లెక్కనే ఉంటుందట. ఆ గట్లుంటది ఎక్కనన్నా చెప్పలేమమ్మా, మేనత్త పోలికలు రావచ్చు. గామె గసంటిదే, ఇడిచిపెట్టినా ఇడిచిపెడుతుంది నీ లెక్కనే. అప్పుడే నా మొగుడు పారిపోయిండంటావు, నేనే ఇడిచిపెట్టినా అంటావు, తాపుకోటంటాను మేమే. నిన్ను గాయన ఇడిచిపెట్టిండన్నా గదే, నువ్వు గాయన ఇడిచిపెట్టినావన్నా గదే ముచ్చట. అవ్వా ఏమయ్య గారు ఉన్నాడు. అవ్వ నేను గొడిసే బంటనే కాళ్ళొత్తే నేను వస్తామ్మా, నేను కూడా గొడిసే బంట. అవ్వ నా కాళ్ళే గుంజు మునుగుతానే, జ్యూసులు చెయ్యు బాసులు చెయ్యి అనుకుంటా సావ చంపిండు నన్ను. నీ అవ్వ జ్యూసులు గ్రైండ్ పట్టి పట్టి నిద్రలో కూడా గవే గ్రైండర్ సప్పులు అవుతున్నాయి, మోటార్ సప్పులు పాడుగాను.
ఇటు నుంచి వస్తుంది శబ్దం. ఓర్ని గుర్రు పాడుగాను. నీ గురక సప్పుళ్ళు ఇనుకుంటా గీడ వండే బదులు సప్పుడేక పోయి పంతులకు జ్యూస్ వేసి ఇచ్చింది నయం. నేను నిన్నటి నుంచి ఫోన్ చేస్తున్నా మీకు.
క్షమించమ్మా, నేను నిన్న పెళ్లిళ్ళు ఉండుంటి. ఇక పెళ్లి మధ్యలో ఇడిచిపెట్టి రారాదు కదమ్మా. హోమాలు ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి, కంటిన్యూస్గా వేయాలి. ఇవాళ వాళ్ళది రథం ఉన్నది, ఇక వేరేటోళ్ళని పెట్టి వచ్చిన నీకోసం.
నువ్వెన్నన్నా చెప్పు పంతులు, నేను పిలిచినప్పుడు నువ్వు రాలేదు. నేను వేరే అయ్యగారిని పిలుచుకుంటా. ఈ అయ్యగారు ఎట్లాగో నాకు అనుకూలంగా చెప్పలేడు, ఇంకొక అయ్యగారు నాకు అనుకూలంగా చెప్తాడు కావచ్చు. ఇంకో అయ్యగారు అత్త మంచిగుండు. ఆ పంతులు ఊకేమత్తావు, మేము ఇంకొక ఆయనను పిలుచుకుంటాం. పిలువుండ్రమ్మా ఇంకొక ఆయనను. సుగుణ, నువ్వు వెళ్ళి పంతులకు జ్యూస్ అయిపో. నీ జ్యూసు గత్తర పోతే పెద్ద ట్యాంకు నిండా జ్యూస్ వేసి పోతా, అందులో దునికి ఈత కొట్టుండ్రు ఇద్దరు. నేను ఇక్కడికి అత్త చాలు జ్యూస్ తెమ్మంటుంది. ఛీ, గీ సావిత్రమ్మ కన్నా మంగమ్మనే నయం. అవి అయ్యా ఇవి అయ్యా అంటది, మంచిగా ఇద్దరం కలిసి కూర్చొని తినచ్చు. దీని జ్యూసులు పాడవాడా. అసలేమో అత్త నేను చచ్చినాక చత్తదని చెప్పిండు. అప్పటి నుంచి మనసు పిస్స పిస్స అవుతుంది. ఈమెనేమో జ్యూసుల మీద జ్యూసులు పోయమంటుంది. ఓ గిలాసుడంత జ్యూస్ తాగుతా, మనసు ప్రశాంతమవుతుందో.
చెప్పండి అమ్మా, ఎందుకు పిలిచిండ్రో?
ఇంకోసారి పిలిచినప్పుడే వస్తారు కదా.
వస్తా అమ్మా, ఖచ్చితంగా వస్తా, క్షమించుండ్రి.
ఇంటికి వచ్చినప్పుడల్లా పదిహేను వేలు ఇచ్చేదాన్ని, ఇప్పుడు ఇరవై వేలు ఇస్తా.
వస్తా అమ్మా, వస్తా, ఖచ్చితంగా వస్తా.
గుడ్ న్యూస్తో వస్తే మాత్రం లక్ష రూపాయలు ఇస్తా ఆన్ the spot.
అమ్మా, మీ దయాదాక్షిణ్యాల మీదనే మేము బతుకుతున్నాం. పెండ్లున్నా ఏమున్నా క్యాన్సిల్ చేసుకొని అత్త, సరేనా? చెప్పండి అమ్మా, ఏం పని?
మా వినయ్కి సంబంధాలు చూడాలి.
పెళ్లి సంబంధాలా అమ్మా? ఒప్పుకున్నాడా అబ్బాయి?
వాడు ఒప్పుకునుడు ఒప్పుకోకపోడు అటుంచు, నువ్వైతే ముందు సంబంధాలు చూడు.
చూద్దామమ్మా, దానికేమున్నది, మస్తు సంబంధాలు ఉన్నాయి మంచి మంచి. చెప్పుండ్రమ్మా, ఎట్లాంటి అమ్మాయి కావాలి మీకు?
ఎట్లాంటి అమ్మాయి అంటే ఫస్ట్ పాయింట్, మా వినుగానికి పెండ్లము అందంగా ఉండాలి, ముడితే మాసిపోయేటట్టు ఉండాలి. నేను చెప్పింది వినండి పంతులు.
చెప్పండి అమ్మా, లక్ష రూపాయలకే నా ఓటు.
మస్తు ఆస్తి పరురాలై ఉండాలి, కోటాను కోట్ల ఆస్తి ఉండాలి. నీ బొంద, నీకున్న ఆస్తి చాలదాని మళ్ళీ ఆస్తి పరురాలెందుకే? అది నిన్ను మూతి మీదకి వెళ్ళేదాన్ని పీకుతుంది. మనకు సరిసమానం ఉండాలి, లేకపోతే మనకు ఎక్కువ ఉన్నా పర్లేదు, తక్కువ మాత్రం ఉండద్దు.
ఏంటిదమ్మా ఆస్తులా?
Okay, point to be noted. Number one, ఆస్తుపాస్తులు ఎక్కువ ఉండాలి. నంబర్ టూ ఏందమ్మా?
మంచిగా సాంప్రదాయంగా ఉండాలి పిల్ల, మంచిగా ఉండాలి, కట్టు బొట్టు అన్నీ. ఈ కాలంలో సాంప్రదాయంగా ఉంటే నడవది. పట్టు చీర కట్టుకొని పబ్బులకు పోతా అంటే రానియరు. అందుకే ఈ కాలం మోడర్న్ అమ్మాయిల లెక్క మంచిగా మోడర్న్గా ఉండాలి. పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకున్నా పర్లేదు, పాష్గా ఉండాలి. పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకొని నీ ముందట నా అన్న ముందట తిరగన్నావే నీ అమ్మ. అది ఇప్పుకొని అందరికీ చూపించినాక ఇక నా అల్లునికి ఏం చూపించుతుంది? అన్నీ దాచుకొని నా అల్లునికి చూపించుతానేమో ఆయనకి సంతోషం అవుతుంది. ఊరంతా చూయించి ఈ ఆయనకి చూపించేదేమున్నది?
నంబర్ టూ మోడర్న్ అమ్మాయి.
ఇప్పుడు నంబర్ త్రీ. ఇక నంబర్ త్రీ ఏంటంటే అమ్మాయి మంచిగా చెప్పినట్టు ఉండాలి, అనకువగా ఉండాలి, పెద్దలకు మర్యాద ఇయ్యాలి. ఏ ఆగమ్మా, నువ్వు కెత్త అంటావు. ఇంకా సావిత్రమ్మ నువ్వు చెప్పేది వినది, ఆమె చెప్పేటి ఏం రాదు, ముందు ఏం చెప్తుందో ఇందాం. దాని బొంద అది చెప్పిన అన్ని చూసి చేసుకొచ్చుకునే కంటే అడక తినదాన్ని చేసుకొచ్చుకున్నది నయ్యం. అయ్యో గట్లాంటవేందమ్మా వినయ్ బాబు. షీ, నేను వినయ్ బాబు గురించి అంటలేనే, దీని కోడల గురించి చెప్తానా. దీనికి గట్లాంటి కోడలే సూట్ అవుతుంది. పొగరు
పొగరు అస్సలు ఉండద్దు అంటున్నారు, అంతే కదమ్మా?
కాదు, పొగరు ఉండాలి. నా కోడలని అందరికీ తెలియాలి. సావిత్రమ్మ కోడలంటే అమ్మో అనుకోవాలి అందరూ. అంత పొగరుండాలి. నాకన్నా ఎక్కువ ఉండాలి పొగరు, కానీ తక్కువ మాత్రం ఉండద్దు. పొగరుండన్నా ఏందే ఇది చుగున, నేనెక్కడిన్లే దీని కోరికలు పాడవాడా. అదేమన్నా బొమ్మ అనుకుంటాందా, కుక్క పిల్ల అనుకుంటాందా? కోడల్ని పట్టుకొచ్చుకుంటాంది, పిస పిస కోరికలన్నీ కోరుతుందేమి. ఆస్తున్నది, అందమున్నది, పొగరున్నది, దీని దగ్గర చెందుకుంటుంది. దీన్ని ఒక్క తన్నుడు దాన్ని మూతి మీదకెళ్ళి వీక్తుంది అది. నువ్వెంత అంటే నేనెంత అని దీని బూర్వీకి సారుగా అవే. ఏమో అమ్మా, కలికాలం ఇప్పుడు గిట్లాంటి వాళ్ళదే నడుతుంది మరి. అమాయకంగా మంచిగా ట్రెడిషనల్గా ఉన్న అమ్మాయిలను ఎవరు దెక్కలేరు. గట్లుంటేనే అబ్బు అబ్బు అంటాండ్రు. మొత్తం ఇప్పుకొని ఎవరితోటి పడితే వాళ్ళతోటి తిరిగితే మంచిది. దీని పీస పాడగాను.
సరే అమ్మా, ఆ అమ్మాయిని చూస్తా.
అమ్మాయిని కాదు, అమ్మాయిలను చూడండి.
అమ్మాయిలనా?
అమ్మాయిలనా అమ్మాయిలనా? కొంపదీసి విద్యమ్మకు కూడా అమ్మాయితోటే ఇచ్చి పెళ్లి చేస్తుంది ఏంది? అవును, నా కొడుకు వినయ్కి రెండు పెళ్ళిళ్ళు. ఒక అమ్మాయికి నేను చెప్పిన లక్షణాలు చూడండి, ఇంకొక అమ్మాయికి ఎలాంటి లక్షణాలు ఉండాలో నా కొడుకు వినుని అడిగి చెప్తాను. ఒకరు తనకు నచ్చినట్టు, ఒకరు నాకు నచ్చినట్టు.
ఒకటి నీతోటి వంటది, ఒకటి నా అల్లునితోటి వంటది. దీని పీసను అట్ట చెప్పు పెడితే ఒక పెళ్ళైతే వెయ్య ముందుగాల, తర్వాత రెండు చేసావు. చెప్పింది గుర్తుంది కదా పంతులు?
సరే అమ్మా, ఫోన్ చేసి చెప్తారా? ఇంకొక అమ్మాయి ఎట్లుండన్నా?
మా బాబు విన్ను ఉన్నప్పుడు ఫోన్ చేస్తాను రండి. ఇరవై ఐదు వేలు ఇస్తాను.
వస్తా అమ్మా.
ఇరవై ఐదు వేలా? నాకు నెల రోజులు వంట చేస్తే ఆరే ఆరు వేలు జీతం. ఈ పంతులకి ఇరవై వేలు ఇస్తారట. నీ అవ్వ నేను మా బావని పైన చేసుకునే ముచ్చట పక్కకు పెట్టి గీ పంతులు లెక్క ల్యాప్టాప్ పట్టుకొని పుట్టుకు పుట్టుక నొత్తుతే అయిపోయాయి. జాతకాలు చెప్తా అంటే గిన్ని పైసలు ఇస్తారా?
అరే నేను ఇవాళ ప్రపోజ్ చేయబోతున్నారా. ప్రపోజ్ చేస్తావా? వ్యాలంటైన్స్ డే కూడా రాలేదు కదరా, గిప్పుడే ఎందుకు? వచ్చినాక చేసేవుతి. గది కాదురా, ఇప్పుడే ప్రపోజ్ చేసినావు అనుకో వ్యాలంటైన్స్ డే రోజు షికార్లకు పోవచ్చు గట్లా. అరే మరి నీకు జాబ్ కూడా లేదు కదరా, ఎట్లా? అరే నీకు తెలియదారా, మా అక్కకు జాబ్ వచ్చిందని చెప్పినా కదా, పార్టీ కూడా ఇస్తా అని చెప్పినా. మీ అక్కకు జాబ్ వచ్చి పార్టీ ఇస్తే నువ్వు ప్రపోజ్ చేసుడికి ఏం సంబంధం రా? మా అక్కకు జాబ్ వచ్చిందంటే మా అక్కకు జీతం వస్తుంది, ఇక నా లైఫ్ సెటిల్ అయినట్టే. దాని దగ్గర నుంచి పైసలు ఎట్లా గుంజుతానో చూడు. ఇక నా లైఫ్ సెటిల్ అయినాక ఏమున్నదిరా, నా పెన్లే నెక్స్ట్. ఇప్పుడు ప్రపోజ్ చేసి నెక్స్ట్ పెన్లే. మీ అక్క పెళ్ళి ఏవారా ముందు? ఆ అక్క ఇప్పుడే చేసుకోదట్రా, సంవత్సరం అయినాక చేసుకుంటుందట. గప్పటిదాకా నేను టైం వేస్ట్ చేసుడు ఎందుకు, నేను పెళ్లి చేసుకుంటా అయిపోయా. అంటే నువ్వు ప్రపోజ్ చేస్తావారా ఇప్పుడు? చేస్తా అని ఫిక్స్ అయ్యి వచ్చినరా. పొద్దుగాల పొద్దుగాల ఆంజనేయ స్వామికి దండం పెట్టుకొని వచ్చిన ధైర్యం కోసం. గుడికి కూడా పోయినావురా పిల్ల కోసం? మరి పిల్ల కోసం ఏమన్నా వేయాలి. ఫస్ట్ పోయి మా నాయనమ్మకి చెప్తా. మీ నాయనమ్మకి చెప్తావా నీ పెళ్లి విషయం? నాయనమ్మనే సపోర్ట్ చేస్తుంది, ఎట్లన్నా చేసి మా పెళ్లి చేపిస్తుంది. అరే వచ్చిండ్రురా. ఏం స్మైల్ ఇస్తుందిరా, నేను నచ్చినరా ఆమెకు. పెళ్లి చేసుకున్నాడే. పెళ్లి చేసుకుంటావా? అదే ప్రపోజ్ చేసుడే ఇప్పుడు. అరే నాకు భయం అవుతుందిరా, కనీసం గులాబ్ పువ్వు అన్నది తెచ్చినావురా? గులాబ్ పూలు ఆ పూలు ఈ పూలు ఎందుకురా, నా మనసులో మాట ఆమెకు చెప్తే చాలు. చూడ్రా నన్నే చూస్తుంది. అరే నీ పిల్ల నిన్ను చూస్తే నా పిల్ల నన్ను చూసి నవ్వుతుందిరా. అరే చెప్తున్నా, నీకు ఇంతకన్నా మంచి ఛాన్స్ రాదురా. రోజు నిన్ను చూసి నవ్వుతుంది అంటున్నావు కదరా. చూడ్రా నీ కళ్ళ ముందటనే ఎట్లా చూసి నవ్వుతుందో. మరి ఇంకేందిరా, నువ్వు కూడా ప్రపోజ్ చేయి. అంతే అంటవారా? ఇద్దరం ఒకసారి ప్రపోజ్ చేసినామనుకో, ఇద్దరం ఒకటేసారి ఇట్లా తిరగచ్చు. నెక్స్ట్ వ్యాలంటైన్స్ డే కూడా వస్తుంది, ఆలోచించుకో. ఆలోచించేదేమున్నదిరా, నువ్వు లైఫ్లో సెటిల్ అయినావంటే నేను కూడా సెటిల్ అయినట్టే. మరి ఇంకేందిరా, నేను పోతారా, ప్రపోజ్ చేసేస్తా. అరే ఆగురా. ఏమైందిరా? స్నేహం అంటే గిదేనారా? వాళ్ళు మన కోసమే వెయిట్ చేస్తున్నారా, మనం ఏదో చెప్తామని అర్థమైనట్టుంది, పోతలేరు. అరే నీ ఫ్రెండ్షిప్కి నువ్వు ఇచ్చే వాల్యూ గిదేనారా? ఇప్పుడు ఏమైందిరా నీ ఫ్రెండ్షిప్ గంగలో పోతే, ఎందుకు ఆపుతున్నావు నన్ను? అరే ముందుగాల నేను ప్రపోజ్ చేసేస్తారా.
సరే పో, టైం అంతా వేస్ట్ చేస్తాడు. Thanks రా, ఆల్ the best చెప్పురా. ఆల్ the best పోరా.
ఏదో ప్లాన్ వేసినట్టున్నారే.
అవును, ప్రపోజ్ చేస్తాడేమో.
దీనికి కర్రోడు ఎందుకు ఇంత నచ్చిండు? ఆ కర్రోడు నాకు లైన్ వేయడానికి వచ్చిండంటది. అతను కదా నన్ను చూసేది, ఇష్టపడేది. మధ్యలో కర్రోడేంది? దీనికేమైతుంది? ఏంది కర్రోడు వస్తున్నాడు? కర్రోడు వచ్చి దీనికి ప్రపోజ్ చేసిండంటే సస్తది ఇది.
అరే ఏందిరా, ఆ పండ్లు బయట పెట్టకరా, లోపల పెట్టు. పండ్లను చూసే పడిపోయిందిరా, నీకు తెలియదు. ఫస్ట్ స్మైల్ ఇచ్చినప్పుడే స్మైల్ ఇచ్చింది, అంతకుముందు ఇయ్యకపోవు. సరే సాగుపో.
నిత్య,
ఉమ్,
కర్రోడు నీకోసం వేస్తున్నాడే, నువ్వు ఒప్పుకో. నువ్వు ఒప్పుకోకపోతే ఆ సూర్య ఫీల్ అవుతాడు.
వాడు ఫీల్ అవుతాడని నేను వినొప్పుకోనా?
ప్లీజ్ నిత్య.
హలో, మీరు నా స్మైల్ని చూసి పడిపోయారని నాకు తెలుసు.
ఏందిరా బాబు ఈ twist?
All the best, best of luck. <laughs> I love you Vidya. నువ్వు ఒప్పుకుంటే నిన్ను పెళ్లి చేసుకుంటాను.
నీకెంత ధైర్యం ఉంటే నాకే I love you చెప్తావా?
వామ్మో, నిత్య కూడా ఇలాగే నా చెంప పగలగొట్టదు కదా.
నేను అనుకుంటూనే ఉన్నాను, నేను చెప్తే విన్నది అతను. ఆ కర్రోడు నా కోసమే వచ్చాడన్నది. ఇప్పుడేం జరుగుతుందో? సూర్య వచ్చి ప్రపోజ్ చేస్తే ఇంకా ఎలా రియాక్ట్ అవుతుందో, నన్ను చంపేస్తుందేమో. విద్య వెళ్దాం పద.
లవ్ చేయడం నా తప్ప?
వాళ్ళ ఫ్రెండ్ని కొట్టానని సూర్య ఫీల్ అవుతాడేమో. సారీ,
ఆ?
కొట్టినందుకు సారీ.
అంటే నా మీద ప్రేమ చిగురించిందా మళ్ళా?
నీ బొంద, ఇంకొకసారి కొట్టకుండా ఉండాలంటే ఇక్కడ నుంచి వెళ్ళిపో. సూర్య ఫీల్ అవుతాడని ఊరుకున్నాను. అయినా ఎంతమందికి నేనంటేనే నచ్చుతాను? ఎంతమంది లవ్ని యాక్సెప్ట్ చేయాలి నేను?
ఛా,
నాకంటూ కొన్ని ఇష్టాయిష్టాలు ఉంటాయి కదా, అర్థం చేసుకోవాలి కదా.
సరే బాయ్ మేడం.
నా ఫ్రెండ్ నిత్య ఇది, కావాలంటే దీన్ని ట్రై చేసుకో.
అద్దద్దు నిత్య సిస్టర్ బాయ్. నా దోస్తు కాని పిల్లనే ప్రపోజ్ చేయమంటుంది. మంచి శాస్త్ర చేసినవరా నాకు. చెంపయుడు ఎంత ఎర్రగా అయిందో. ఆడ కర్రగానే ఉన్నది కదరా, ఎర్రగెడ కనబడుతుంది. గట్లనే జోకులేరా, కానీ నేను మాత్రం నీ ప్రేమకు వంద శాతం సపోర్ట్ చేస్తారా. నేను కూడా పోయి చెంపదెబ్బ తినాలని చూస్తున్నావు కదా.
ఇప్పుడు నా సూర్య వచ్చి నాకు ప్రపోజ్ చేస్తాడు చూడు.
వెళ్దాం పదవే. ఇదంతా ఏంటి, నాకు భయం వేస్తుంది.
ఉండు, సూర్య నాకు ప్రపోజ్ చేయడానికి అక్కడ వెయిట్ చేస్తున్నాడు. వెళ్దామంటావేంటి? కుళ్ళు కదా నీకు?
నేను వెళ్తాను, నువ్వు ఒక్కదాని ఉండు.
నిత్య, ఉంటావా ఉండవా? మన ఫ్రెండ్షిప్కి నువ్వు ఇచ్చే వాల్యూ ఇదేనా?
ఓ అమ్మో, నాకేటో తేడా కొడుతుందిరా, నేను పోతా, మళ్ళా మంచి రోజు చూసుకొచ్చుకుంటా. ఏయ్ అరే సూర్య.
అయ్యో వెళ్ళిపోయినరే. ఛీ, అంతా నువ్వు చేయబట్టే.
Thank God. నేనేం చేసినా నీ మధ్యలో?
మనం ఏదో మాట్లాడుకుంటున్నామని వెళ్ళిపోయాడు. ఛీ.
రేపు నువ్వు కొంచెం దూరంగా నిల్చో, నాకు సూర్య రావడానికి ఇబ్బంది పడుతున్నాడు.
నా బొంద నా బొంద, పద వెళ్దాం.
నేను ఇంత అందంగా ఉంటానా? సూర్య నా కోసమే వస్తున్నా.
మా అమ్మకి అల్లుడుగా ఎవరొస్తారో కానీ భరించాలి.
<laughs> నేనే వస్తాను.
నేను ఇంతవరకు ఎవరి కార్లోనూ ఎక్కలేదు. ఇతనేంటి ఇలా నన్ను కారులోనే తీసుకెళ్తున్నాడు? ఇతనికి నా మీద ఇంకేదైనా ఉద్దేశం ఉందా? లేదు. అలా వంకరగా ఆలోచించేవాడైతే నాన్నతో ఎందుకు మాట్లాడతాడు? ఇంటికి ఎందుకు వస్తాడు? అమ్మతో కూడా మాట్లాడుతున్నాడు. అవును, అమ్మా నాన్నని మావయ్య అత్తయ్య అని ఎందుకు పిలుస్తున్నాడు ఇతను? అది నిజమైతే ఎంత బాగుంటుందో. సార్ ఎంత బాగుంటాడు, ఎంత అందమైన వాడు నాకు భర్తగా వస్తాడా? అమ్మ చెప్పింది, మనం మనసు పెట్టి ఆ కృష్ణుని ఏదైనా కోరిక కోరితే ఖచ్చితంగా నెరవేరుస్తాడంట. కృష్ణయ్య, నాకు ఇలాంటి భర్తే కావాలి, ఇతనే కావాలనుంది. కానీ ఎక్కువగా ఆశపడుతున్నాను కదూ, వద్దులే, నా తాహతకు తగ్గట్టు వాళ్ళని అమ్మా నాన్నలు చూస్తారు.
ఏం ఆలోచిస్తున్నావు మధు?
సార్, నన్ను మధు అని అమ్మా నాన్న తప్ప ఇంకెవరూ పిలవరు.
ఫ్రెండ్స్ కూడా పిలవరా?
అందరూ మధుమిత అనే పిలుస్తారు సార్.
నేను పిలిస్తే తప్పుగా ఫీల్ అవుతున్నావా? అంటే నేను నిన్ను మధు అని పిలవచ్చా? నాకిప్పుడు నిన్ను పక్కన కూర్చోబెట్టుకొని వెళ్తుంటే కారులో వెళ్తున్నట్టు లేదు, ఆకాశంలో గాల్లో తేలుతున్నట్టుంది. మధు, నా భార్యగా ఎప్పుడొస్తావు? మనిద్దరం కలిసి కారులో షికారుకి ఎప్పుడు వెళ్తాం?
సార్, మిమ్మల్ని ఒకటి అడగొచ్చా?
ఒకటేంటి, వంద అడుగు.
మీరు మా డాడీని మామయ్య అని ఎందుకు పిలుస్తున్నారు? మమ్మీని కూడా అత్తయ్య అన్నారు.
పిలవద్దా?
అంటే అలా ఎందుకు పిలుస్తున్నారని?
నీకు తెలుసా మధు, నీకొకటి చెప్పాలనుకుంటున్నాను. మీ నాన్న మా నాన్న ఇద్దరు చిన్నప్పటి నుంచి ప్రాణమిత్రులు.
అవును.
మరి నేను మావయ్య అని పిలిస్తే తప్పేంటి?
నేను ఇంకేం చెప్తున్నారో అనుకున్నాను. ఫ్లాష్ బ్యాక్లో ఇంకేమైనా స్టోరీ ఉందనుకున్నాను.
<laughs> ఏం స్టోరీ కావాలి నీకు?
ఏం లేదు సార్, ఊరికేనే జోక్ చేశాను.
<laughs>
<laughs> నిజంగానే మావయ్య అయితే ఎంత బాగుండో మా నాన్న. నేను మా అమ్మ కూతుర్నైతే ఎంత బాగుండేదో. అప్పుడు నేను సార్ని బావా అని పిలిచేదాన్ని.
నాకు దగ్గరి వాళ్ళని అంకుల్ ఆంటీ అని పిలవాలనిపించదు.
ఇలా అత్తయ్య మావయ్య పిన్ని బాబాయ్ అని పిలవాలనిపిస్తుంది.
మరి పిన్ని బాబాయ్ అని పిలవచ్చు కదా, అత్తయ్య మావయ్య అని ఎందుకు పిలుస్తున్నారు?
ఎందుకంటే నువ్వు నాకు కాబోయే పెళ్ళానివి కాబట్టి. సరే మేడం, ఒక లిస్ట్లో రాసివ్వండి ఎవరినెవరిని ఏమని పిలవాలో, అలాగే రాసిస్తాను.
అంటే నేను అలా అనట్లేదు సార్.
మీ ఇష్టం మేడం, మీరు ఎలా చెప్తే అలా.
అయితే అందులో నా వరుస అందంగా రాసుకుంటాను.
ఏం తిన్నావు?
ఇంకా ఏం తినలేదు. మన ఆఫీస్లో క్యాంటీన్ ఉంటుందా సార్?
ఉంది. ఎందుకు?
కంగారులో లంచ్ బాక్స్ కూడా తెచ్చుకోలేదు. టైం అవుతోందని టిఫిన్ కూడా తినలేదు.
నేను తినలేదు.
అయ్యో, ఎందుకు సార్?
నేను నీలానే ఆఫీస్ తొమ్మిదిన్నరకైతే ఎనిమిదిన్నరకే వచ్చేసాను కదా, తినకుండానే వచ్చేసాను. చాలా ఆకలిస్తుంది మధు.
మరి ఇంటికి వెళ్దాం రండి సార్.
అప్పుడు కానీ మీ మమ్మీ నన్ను కాలర్ బట్టి బయటికి నెట్టేదు.
<laughs> అలా అంటున్నారేంటి సార్? మా అమ్మ చాలా మంచిది, అలా ఏం చేయదు.
ఇంకాసేపు ఉంటే అలాగే చేసేది. మధు, నీకు వంట చేయడం వచ్చా?
రాదు. ఇంతకు ముందే చెప్పాను కదా సార్.
అవును కదూ, నాకు మిర్చి బజ్జీ అంటే చాలా ఇష్టం.
అవునా? మా అమ్మకి కూడా మిర్చి బజ్జీ అంటే చాలా ఇష్టం.
ఎప్పుడైనా నేర్చుకొని రెసిపీ చెప్తావా?
మీకు రెసిపీ చెప్పాలా?
ఏ చెప్పవా? మీ మమ్మీకి ఇష్టం అంటున్నావు కాబట్టి బాగానే చేస్తుంది అనుకుంటున్నాను.
సూపర్ ఉంటాయి సార్ మా మమ్మీ చేస్తే. మా మమ్మీ చేతులతో ఎప్పుడైనా చేపించి తీసుకొస్తాను.
నీ చేతులతో చేసి పెట్టవే అంటే మమ్మీ మమ్మీ అంటుంది ఊకే. వామ్మో, ఈ అత్త సత్యవతి ఆ అత్త సావిత్రమ్మతోటి ఢీకొంటే ఇంకేమైనా ఉందా? పెద్ద బాంబ్ బ్లాస్టే. మా అమ్మ సావిత్రి కన్నా మీ అమ్మ సత్యవతే ఖతర్నాకుంది. అత్త సావిత్రమ్మ బదులు అత్త సత్యవతి అని పెట్టాల్సింది.
ఏమైంది సార్?
లేదు, ఇక్కడ హోటల్కి వెళ్దాం, టిఫిన్ తినేసి వెళ్దాం.
అమ్మ వద్దు సార్, అమ్మ చూస్తే తిడుతుంది.
ఇక్కడ ఉందా మీ అమ్మ?
లేదు కానీ తప్పు కదా సార్ అమ్మకి తెలియకుండా వెళ్ళడం.
ఇంటికి వెళ్ళాక చెప్పు అమ్మకి, సార్తో బయటికి వెళ్ళి టిఫిన్ తిన్నానని. దాచడం దేనికి?
అలాగే సార్. అయితే ఈరోజే నా ఆఫీస్కి లాస్ట్ డే.
ఓ my God, దీనికి కూడా ఆఫీస్ మానేస్తుందా?
మరేమనుకుంటున్నారు? నేను చెప్పను, మీరు ఎక్కడికైనా తీసుకెళ్ళండి, వస్తాను. కానీ మా అమ్మతో చెప్పను.
మీ డాడీతో చెప్పు, ఏం కాదు.
నాన్నతో చెప్తే ఏమనుకుంటారు? నేను అసలు ఎవరికి చెప్పను.
<laughs> ఎందుకు మరి అంత రిస్క్ తీసుకొని నాతోనే వస్తున్నావు?
ఎందుకంటే మీతోనే ఉండాలనిపిస్తోంది. మీరంటే నాకు ఇష్టం కాబట్టి.
మధు, అవసరమా నాతో రావడం, నా ఆఫీస్లో జాయిన్ అవ్వడం?
ఏమో సార్, నాకు తెలీదు.
మధు, ఆఫీస్కి వెళ్ళాక అందరూ మాట్లాడడానికి ట్రై చేస్తారు. అబ్బాయిలతో అసలు మాట్లాడకు.
ఉమ్.
నేను ఎక్కడికి వెళ్ళినా సరే, మీటింగ్లో అయినా ఎక్కడైనా నువ్వు నా దగ్గరే ఉండాలి.
ఎందుకు సార్?
నువ్వు నా పిఏలాగా. ఎవరైనా అడిగితే నా పిఏనని చెప్పు.
అలాగే. అంటే రోజు ఇలానేనా?
అంతే, నేను ఎక్కడుంటే నువ్వు అక్కడ ఉంటావు.
ఒక్కరోజు ఇంటర్వ్యూ అని సార్ ముందట కూర్చొని సార్ని చూస్తూ ఉన్నాను అంతే. రాత్రి అంతా అసలు నిద్రే పట్టలేదు. కళ్ళు మూచినా తెరిచినా నీ సుందర రూపం. ఇప్పుడు మొత్తం మీతోనే ఉండమంటున్నారు. నేను ఎలా బ్రతికేది?
మధు, పడుకున్నావా మధు? ఎంత బాగున్నావు మధు, చూస్తుంటే అలాగే చూడాలనిపిస్తోంది. రోజు గంట ఇలాగే చూస్తూ పడుకో, నేను చూస్తూ ఉండిపోతాను. I love you Madhu. నా లైఫ్లోకి వచ్చేసావు నువ్వు. నా లైఫ్ పార్ట్నర్ ఎప్పుడవుతావు?